Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ గారప్పాలు. మీరు ఎప్పుడైనా ఈ సొరకాయ అప్పాలను తిన్నారా? తినకుంటే ఇలా చేసేసుకొని తినేయండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అలాగే ఈ ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు సొరకాయ అప్పాలు ఎలా తయారు చేద్దామో చూసేద్దాం. ముందుగా హాఫ్ సొరకాయను తీసుకొని అలా పైన ఉన్న చెక్కునైతే తీసేస్తున్నాను. ఇలా మొత్తం తీసేసిన తర్వాత హాఫ్ హాఫ్ పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా పీసెస్గా కట్ చేసిన తర్వాత లోపల ఉన్న గింజలను అలాగే గుజ్జును కూడా తీసేసేయాలి. ఇలా నేను వీడియోలో చూపించే విధంగా పూర్తిగా తీసేస్తే సరిపోతుంది. ఇదే విధంగా అన్నిటిని తీసేసి ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. కుడకగీరేది ఉంటుంది కదా, దాంతో అయితే సొరకాయనైతే తురిమేసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపించే విధంగా తురిమేసుకోవాలి. ఇదే విధంగా అన్ని సొరకాయ ముక్కలను తురిమేసుకోవాలి. ఇలా మొత్తం తురిమేసిన తర్వాత కొద్దిగా వాటర్ వాటర్గా ఉంటుంది, వాటర్ మాత్రం పారబోయకండి. ఈ సొరకాయ తురుమునైతే పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని పచ్చిమిరపకాయలను అలా మధ్యలోకి కట్ చేసి వేస్తున్నాను. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసి కొద్దిగా కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. దీనిని కూడా పక్కకు పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఒక బేషన్ తీసుకొని తర్వాత ఇక్కడ చూపించాను కదా ఒక బౌల్ని, ఆ బౌల్ తోటి అయితే నేను త్రీ కప్స్ వరకు నూకల పిండిని అయితే తీసుకున్నాను. ఇక్కడ పొడి నూకల పిండిని మాత్రమే తీసుకున్నానండి. తర్వాత one and half tablespoon సాల్ట్ను, one table spoon జీలకర్రను, one table spoon ఓమన్ అయితే నలిచి వేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ పసుపును, గుప్పడి కరివేపాకును, మనం ముందే పచ్చిమిర్చిని మిక్సీ పట్టి పక్కకు పెట్టేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసేసాను. తర్వాత సొరకాయ తురుమును కూడా వేసేస్తున్నాను. కొంచెం క్వాంటిటీలో వేసేసుకోండి, తర్వాత పూర్తిగా వేసేసుకుందాము. తర్వాత one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్టును, ఒక చిన్న కటోరడు నువ్వులను అయితే వేసేసాను. తర్వాత పల్లీలను వేయించి పొట్టు తీసేసి అలా ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. పల్లీలు వేస్తే గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. హాఫ్ టేబుల్ స్పూన్ ఎండు కారాన్ని అయితే వేసి ఇవన్నీ కలిసిపోయే విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. పచ్చికారం కూడా వేసాం కాబట్టి ఎండు కారాన్ని చూసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత సొరకాయల వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్తో పాటు గుజ్జును కూడా వేసేసి మరొకసారి మొత్తం కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ గారెపిండిలాగా పిండిని అయితే కలిపేసుకోవాలి. మనం సొరకాయ తురుమును వేసాం కాబట్టి వాటరు ఎక్కువగా పట్టాయి, చూసుకుంటూ పిండిని మాత్రం కలుపుకోండి. ఎక్కువ వేసారంటే పిండి రొచ్చుగా అయితే మనం ఏం చేయలేం కాబట్టి చూసుకుంటూ వాటర్ వేసుకుంటూ పిండిని అయితే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మాత్రం పక్కకైతే పెట్టేసుకోండి. ఇలా పక్కకు పెట్టేసుకోవడం వలన సొరకాయ తురుము పిండికి పట్టి గారెలు చాలా మంచి టేస్ట్ అనేది వస్తాయి. ఆలోపు మనం నూనె అయితే వేడి చేసేసుకుందాము. దానికోసం స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. తర్వాత తగినంత నూనెనైతే పోసేసి అది వేడయ్యేలోపు మనం ఇక్కడనైతే గారెలను అయితే చేసేసుకుందాము. గారెలు చేసుకునే ముందు మరొకసారి కలిపేసుకొని మనం గారెలను అయితే చేసుకోవాలి.
ఇలా ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత గారెలను అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ఒక కవర్ని అయితే తీసుకున్నానండి. మీరు ఆయిల్ కవర్ అయినా ఇంకే కవర్ ఉన్నా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను బ్రెడ్ కవర్ అయితే తీసుకున్నాను. దానికి ఆయిల్ని అప్లై చేసి మనం గారెలను అయితే చేసేసుకోవాలి. ఆయిల్ అప్లై చేయకుండా మాత్రం గారెలు రావు. ఖచ్చితంగా ఆయిల్ మాత్రం అప్లై చేయాలి. తర్వాత ఒక చిన్న ముద్దను చేసేసుకొని మనం గారెని అయితే చేసేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపించే విధంగా చేసేసుకుంటే సరిపోతుంది. మధ్యలోనైతే హోల్ చేసేస్తున్నాను. మీరు కావాలంటే హోల్ పెట్టుకోండి, లేకపోతే లేదు. ఇదే విధంగా అన్ని గారెలను అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. మీకు ఇలా చేయనీకి రానట్లయితే గారెల మిషన్ ఉంటుంది కదా, ఆ మిషన్ తోటి కూడా చేసేసుకోవచ్చు. నూనె కాగిందో లేదా అని కొంచెం పిండిని వేసి చెక్ చేస్తున్నాను. నూనె కాగింది. కాగిన తర్వాత అలా పేపర్ నుండి అలా తీసి ఆయిల్లో మాత్రం వేసేసుకోవాలి. ఆయిల్లో వేసేటప్పుడు స్లోగా వేసుకోండి. స్పీడ్గా వేసారంటే ఆయిల్ చిల్లుతుంది కాబట్టి స్లోగా వేసుకోండి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు కూడా ఫ్రై చేసేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చినాయి అంటే ఆయిల్ నుండి తీసేసుకోవాలి. తర్వాత ఇదే విధంగా అన్ని గారెలను ప్రిపేర్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈ సోరకాయ గారప్పాలను అయితే చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంత సింపుల్గా చేసుకొని టేస్టీగా మన ఇంట్లోనే తినేయచ్చు. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching this video.